హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పప్పు మామిడికాయ అయితే వండుతున్నానండి. మామిడికాయలు చూడండి, నిమ్మకాయ సైజులో ఉన్నాయి. నిమ్మకాయ సైజులో ఉన్నాయండి మామిడికాయలు, కానీ చాలా పుల్లగా ఉన్నాయి. ఆల్రెడీ కొద్దిగా ముగ్గుపోయినాయి కూడా. ఇక వాటిని పీల్ తీయడం కుదరట్లేదు, అందుకైతే నేను జాగ్రత్తగా వలిచేసాను. ఇదిగోండి, పండిపోయినాయి పుల్ల మామిడికాయలు. పప్పు మామిడికాయ కాంబినేషన్లోకి అయితే నేను క్యాబేజ్ ఫ్రై చేద్దామని వీటిని అయితే. మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇక చూడండి, నిమ్మకాయ సైజులో మామిడికాయలు. మొత్తం అన్ని కాయలు వేసేసి వండాను ఇవాళ నేను. ఇదిగోండి, ఒక ఐదారు మామిడికాయలు వేసాను, చిన్న చిన్న కాయలు. పులుపు ఎక్కువ అవుతుందో మరి. ఇవండి ఇవాళ మా లంచ్లోకి స్పెషల్స్ అయితే. మరి మీరేం వండుకున్నారో కామెంట్ చేయండి.